హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీలో ఎవరైనా గోసేవ చేస్తారా అండి? నేనైతే గోసేవ చేసుకుంటాను. నెలకు రెండు సార్లు వెళ్ళి నేను గోసేవ చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం గోసేవ చేసుకోవడం.
खिलाया उसको खिला।
మనం హిందువుగా పుట్టి ఏమొస్తుందండి? గోసేవలో ఉన్న అసలు గోవుకు చేస్తే కోటి దేవతలకు పూజించినట్టు అంటారు. అందుకే నేను నెలకు రెండు సార్లు వెళ్ళైతే గోసేవ చేసుకుంటూ ఉంటాను. వీలైనంత వరకు అక్కడ కాసేపు ఉంటాను, వాటితో మాట్లాడినట్టే కాసేపు ఉండి వస్తాను.
इधर देखो थोड़ा, इधर देखो। हाँ, वैसा वैसा ही रहो, वैसे वैसे।
పదిహేను రోజులకు ఒకసారి అయితే కంపల్సరీ వెళ్తానండి. మనం ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా అక్కడికి వెళ్ళి వాటికి ఏదో ఒక చిన్నది తినిపించినా సరే అసలు కడుపు నిండిపోతుంది.
स्टार्ट हो गया, पकड़ने ये ऐसा पकड़, मेरे से सेम। हाँ, आ रहा मैं।
నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమంది చేస్తారో తెలియదు, కానీ గోసేవలో ఉన్న హ్యాపీనెస్ మాత్రం చాలా ఉంటుంది నాకైతే. నేను అక్కడే గుడి కూడా ఉంది, గుడికి వెళ్ళి అక్కడ గోవులు ఉన్నాయి చాలా. చూసారా ఎన్ని గోమాతలు అసలు. ఆ గోమాతలకు సేవ చేసుకొని వాటికి ఇంత తినబెట్టి అక్కడ సా కాసేపు కూర్చొని వాటిని చూస్తూ ఉండి ఎంత బాగుంటుందో అసలు.